పోలింగ్ అల్లర్ల ప్రాథమిక నివేదికను ఏపీ డీజీపీకి అందజేశారు SIT చీఫ్ వినీత్ బ్రిజ్లాల్. స్వయంగా ఏపీ డీజీపీ కార్యాలయానికి వెళ్లి నివేదికను అందించారు. పోలింగ్ రోజు తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలకు సంబంధించిన ప్రాథమిక నివేదికను డీజీపీకి అందజేశారు. తిరుపతి, పల్నాడు, తాడిపత్రిలో జరిగిన హింసాత్మక ఘటనపై SIT అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. రెండు రోజుల పాటు హింసాత్మక ఘటనలు జరిగిన ప్రాంతాల్లో పర్యటించిన SIT అధికారులు ప్రాథమిక నివేదిక సిద్ధం చేశారు. పోలింగ్ అల్లర్ల ప్రాథమిక నివేదికను ఏపీ డీజీపీకి అందజేశారు SIT చీఫ్ వినీత్ బ్రిజ్లాల్. స్వయంగా ఏపీ డీజీపీ కార్యాలయానికి వెళ్లి నివేదికను అందించారు. పోలింగ్ రోజు తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలకు సంబంధించిన ప్రాథమిక నివేదికను డీజీపీకి అందజేశారు. తిరుపతి, పల్నాడు, తాడిపత్రిలో జరిగిన హింసాత్మక ఘటనపై SIT అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. రెండు రోజుల పాటు హింసాత్మక ఘటనలు జరిగిన ప్రాంతాల్లో పర్యటించిన SIT అధికారులు ప్రాథమిక నివేదిక సిద్ధం చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. Yes Harish, over to you.
Sunitha, ప్రస్తుతం SIT నివేదిక అంశం చాలా ఉత్కంఠంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అది రాజకీయంగా ఇటు అధికారులకు కూడా SIT నివేదిక ఏమిస్తుందా అన్నది కూడా ఒక రకంగా ఉత్కంఠంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మూడు జిల్లాలు చిత్తూరు, అదేవిధంగా పల్నాడు ప్రాంతాలకు సంబంధించి, అనంతపురం జిల్లాలకు సంబంధించి జరిగినటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో ఆ ఘటనలపైన ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్గా రియాక్ట్ అయింది. ఎస్పీలను అదేవిధంగా జిల్లా కలెక్టర్లపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటూ బదిలీలు, సస్పెన్షన్లు చేసినటువంటి సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు సిట్ ఏర్పాటు తర్వాత ఆ టీమ్స్ ఏవైతే పదమూడు మందితో టీం ఏదైతే ఉందో ఆ టీము ప్రత్యేకంగా కూడా మూడు ప్రాంతాల్లో కూడా జరిగినటువంటి ఘటనలపైన ప్రత్యేకంగా విచారణ చేపట్టింది. సీన్ రీకన్స్ట్రక్షన్ చేసేటువంటి ప్రయత్నం చేసింది. ఏ ఏదైతే ఫిర్యాదులు అందాయో ఫిర్యాదులు అందిన దానిపైన వచ్చినటువంటి ఫిర్యా వచ్చినటువంటి కేసుల నమోదుకు సంబంధించినటువంటి అంశాలు వీటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా సిట్ ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పూర్తి నివేదికను సిద్ధం చేసుకుంది. మూడు జిల్లాలకు సంబంధించి అధికారుల టీం ఏదైతే ఏర్పాటైందో సిట్ టీం, ఆ సిట్ టీం ఇచ్చినటువంటి నివేదికలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ప్రస్తుతం డీజీపీకి డీజీపీ కార్యాలయం వద్ద డీజీపీని కలిసినటువంటి సిట్ టీంకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్, సిట్ టీంకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రత్యేకమైనటువంటి నివేదికని సిట్కి సంబంధించినటువంటి టీంకి ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ అంశం కొంతవరకు కూడా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సిట్ నివేదికకు సంబంధించినంత వరకు కూడా ఎలాంటి నివేదిక ఉంటుంది, ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది, ఈ అంశాలలో కొంతవరకు ఉత్కంఠంగా మారింది. ఇప్పటికే సిట్ టీంకు సంబంధించినటువంటి చీఫ్ వినీత్ బ్రిజ్లాల్ డీజీపీ డీజీపీని కూడా కలుసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా కొద్దిసేపటి క్రితమే సిట్ చీఫ్ సిట్ చీఫ్గా ఉన్నటువంటి వినీత్ బ్రిజ్లాల్ డీజీపీని కలిశారు. డీజీపీని కలిసి పూర్తిగా నివేదిక ఇచ్చినటువంటి సమయ పరిస్థితి కనిపిస్తుంది. ప్రాథమికంగా అందినటువంటి నివేదికని ఆధారంగా చేసుకుని డీజీపీ కూడా చర్చించారు. ఈ ఈ నివేదికకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను అదేవిధంగా ఏపీ సీఈఓకి కూడా ఇస్తారు. ఏపీ సీఈఓ నుంచి నేరుగా కేంద్ర ఎన్నికల సంఘానికి వెళ్ళేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎన్నికల సంఘం దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎలాంటి చర్యలకి సిఫార్సు చేస్తుంది అన్న కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే ఎవరైతే అధికారులు కావచ్చు, కింద స్థాయి సిబ్బంది కావచ్చు, ఎవరినైతే బదిలీ చేశారో ఆ స్థానాల్లో కొత్త డిఎస్పీని, సిఐల్ని, ఎస్ఐని కూడా నియమించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా సిట్ టీము ఇచ్చినటువంటి నివేదికలో ఏ అంశాలను పొందుపరిచినటువంటి పరిస్థితి ఉంటుంది, రాబోయేటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రాబోయేటువంటి పోలింగ్ జరి జరిగిన తర్వాత జరిగినటువంటి సిచ్యువేషన్స్, కౌంటింగ్కి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే మిళితమైనాయో కౌంటింగ్ తర్వాత కూడా ఘర్షణలు జరిగేటువంటి సిచ్యువేషన్ ఉందన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ప్రచారం ఏదైతే జరుగుతుందో, ముందు జాగ్రత్త చర్యలు ఏవైతే తీసుకున్నారో వాటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా కేంద్ర ఎన్నికల సంఘం ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే సిట్ టీముకి బాధ్యతలు అప్పచెప్పినటువంటి నేపథ్యంలో సిట్ టీం ఇచ్చినటువంటి నివేదిక తదుపరి చర్యలు ఎలా ఉండబోతున్నాయి, కేంద్ర ఎన్నికల సంఘానికి నివే సిట్ ఇచ్చినటువంటి ప్రాథమికమైనటువంటి నివేదిక ఎప్పుడు చేరుతుంది, నివేదిక చేరిన తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి, ఆ తర్వాత తీసుకునేటువంటి చర్యలు ఎలా ఉంటాయి, వచ్చేటువంటి కౌంటింగ్ సంబంధించినంత కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉండాలి. కౌంటింగ్ జరిగిన పదిహేను రోజుల వరకు కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉండాలి. ఏపీ వ్యాప్తంగా కూడా ప్రత్యేక కేంద్ర బలగాలను కూడా పంపిస్తున్నామని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో మరోవైపు కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాలు, ఇంకోవైపు సీఈఓ తీసుకున్నటువంటి చర్యలు, ఏదైతే వరుసగా జరుగుతున్నటువంటి దాడి ఘటనలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ఇటు రాజకీయ పార్టీలు కూడా ఫోకస్ పెట్టాయి. ప్రజా అధికార పక్షం, అదేవిధంగా టీడీపీకి సంబంధించినటువంటి కూటమికి సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా పోటాపోటీగా ఫిర్యాదులు చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు కూడా సిట్ టీంకి సంబంధించినటువంటి ఇన్ఛార్జి ఎవరైతే ఉన్నారో సిట్ టీం చీఫ్ వినీత్ బ్రిజ్లాల్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతినిధి బృందం డీజీపీ కార్యాలయంలో కలుసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకుంటే కనుక పూర్తిగా ఒక రకమైనటువంటి హైటెన్షన్ వాతావరణం అయితే కనిపిస్తుంది.
అటు జిల్లా కలెక్టర్ల బదిలీలు, ఎస్పీలకు సంబంధించినటువంటి బదిలీలు ఒక ఎత్తు అయితే, ఇంకోవైపు సిట్ ఇచ్చేటువంటి నివేదిక, ఆ నివేదికలో అధికారులపైన ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది, రాబోయేటువంటి రోజుల్లో సిచ్యువేషన్కి సంబంధించినటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి అన్నది కూడా ఒక రకంగా సంచలనంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ అంశానికి సంబంధించి ప్రస్తుతం డీజీపీ కార్యాలయం, కేంద్ర కార్యాలయం దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని మనం చూస్తున్నాం. జరిగినటువంటి పరిణామాలన్నిటిపైన కూడా కొంతవరకు కూడా సీరియస్గా తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇచ్చేటువంటి నివేదిక తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతాయి అన్నది మాత్రం ఒక రకంగా హైటెన్షన్ వాతావరణం నెలకొన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో, ఈ అంశాలన్నింటినీ కూడా పరిగణలో తీసుకునేటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో సిట్ ఇచ్చేటువంటి నివేదిక పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, సిట్ ఇచ్చేటువంటి చర్యలు ఎలా ఉండబోతున్నాయి, ఈ అంశాల్లో జిల్లా కలెక్టర్లు, ఎస్పీలకు సంబంధించినటువంటి చర్యలు కూడా తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఎలాంటి పరిణామాలు ఉంటాయన్నది కూడా ఆసక్తికరంగా మారింది. కౌంటింగ్కి సమయం ఇంకా ఉంది. కౌంటింగ్ సమయం ఉన్నప్పటికీ కూడా జరిగేటువంటి పరిణామాలకు సంబంధించినటువంటి అంశాలు, కౌంటింగ్ తర్వాత కొంతవరకు ఉద్రిక్తమైనటువంటి వాతావరణం ఉండేటువంటి పరిస్థితి ఉందని చెప్పి చెప్తున్నారు. వీటన్నిటి పైన కూడా సిట్ టీం ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే సిట్ టీంకు సంబంధించినటువంటి నివేదికకు సంబంధించినటువంటి ప్రక్రియ, ప్రాథమికమైనటువంటి నివేదికకు సంబంధించినటువంటి ప్రక్రియ దాదాపుగా పూర్తయిందని చెప్పుకోవచ్చు. డీజీపీ కార్యాలయం వేదికగా జరిగినటువంటి ఒక కీలకమైనటువంటి సమావేశంలో కీలకమైనటువంటి సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్తున్నారు. మరి కాసేపట్లో అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, అదేవిధంగా ఇటు టీడీపీకి సంబంధించినటువంటి నేతలందరూ కూడా సిట్ టీంకి సంబంధించినటువంటి అధికారులు, సిఐడికి సంబంధించినటువంటి అధికారులు కూడా కలిసేటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద సిఐ సిట్ టీం ఇచ్చినటువంటి నివేదిక, ప్రాథమికమైనటువంటి నివేదిక ఉత్కంఠమైనటువంటి పరిస్థితులకు దారితీస్తున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుందన్నది కూడా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. Sunitha.
Right Harish, thank you.